మేము చేస్తున్న పాత ఇంటికి రెనోవేషన్లో భాగంగా స్టెప్స్ లేకపోతే స్టెయిర్ కేస్ కోసం సెంటరింగ్ షీట్ ద్వారా కాంక్రీట్ స్టెప్స్ వేస్తున్నాం. దానికి సంబంధించి ఈ వీడియో వివరాలు. ఇంటిపైకి సౌకర్యంగా ప్రతిసారి ఎక్కాలంటే స్థిరంగా బలంగా ఉండడానికి మూడు రకాల స్టెప్స్ వేసుకోవచ్చు. ఒకటి, సెంటరింగ్ లేకుండా ఐరన్ యాంగ్లర్స్ పెట్టి 20 mm అంటే నల్లబండలు వేసి రెడ్ బ్రిక్స్తో స్టెప్స్ వేయచ్చు. రెండోది, సెంటరింగ్ స్టెప్స్ సెంటరింగ్ షీట్స్ కొట్టేసి ఐరన్ రాడ్స్ మీద మాత్రమే ల్యాండింగ్ అంటాం. ప్లెయిన్ కాంక్రీట్ వేసి దాని మీద కూడా రెడ్ బ్రిక్స్తో స్టెప్స్ కట్టుకుంటూ పోవచ్చు. మూడో దాని విషయానికి వస్తే ఐరన్ రాడ్స్ మీద ల్యాండింగ్తో మొదలయ్యి కంప్లీట్ స్టెప్స్ అన్నీ కాంక్రీట్తో వేయడం. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సార్ దీంట్లో ఏది శాశ్వతం ఏది మంచిదని అనుకోవచ్చు. అన్నీ మంచివే, అన్నీ శాశ్వతంగానే ఉంటాయి. మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికీ అలాగే ఉంటాయి. మేమేం చేసామంటే సార్, సెంటరింగ్ షీట్స్ కొట్టేసిన తర్వాత 12 mm, 8 mm rods 5 inches by 6 ఇంచెస్తో stair case మొదలు నుంచి మొత్తం స్టెప్స్ స్లాబ్ మీదకు వచ్చేంత వరకు ఇదే మెజర్మెంట్స్తో ఐరన్ రాడ్స్ వేసాం. దీంట్లో 12 mm, 10 mm, 8 mm, 16 mm ఏ రాడ్స్ అయినా వాడచ్చు. స్టేర్ కేస్ లెంత్ హైట్ ఆధారంగా వేసుకోవాలి. స్టేర్ కేస్ ఎక్కువ పొడవు ఉంటే 16 mm రాడ్స్ వాడుతుంటారు. కొంచెం తక్కువ ఉంటే 12 mm రాడ్స్, ఇంకా తక్కువ ఉంటే 10 mm రాడ్స్, అంటే నిలువునా వేసే రాడ్స్ మాత్రమే ఇవి వాడాలి. 3 ఫీట్ వెడల్పుతో ఉంటే 7 రాడ్స్ వేస్తారు. 8 mm ఎవ్రీ 6 ఇంచెస్కి కామన్గా వేస్తారు. దీనికి వేసే కాంక్రీట్ విషయానికి వస్తే 1:2:3 రేషియోలో వేసాం. కంప్లీట్గా కాంక్రీట్ స్టెప్స్ అయితే ఫుల్ స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి తొందరగా నీటిని పీల్చుకోలేవు. సైడ్స్ విషయానికి వస్తే పైకి ఎక్కేటప్పుడు సపోర్ట్ కోసం కొంతమంది గోడ కట్టడము, స్టీల్ పైప్స్, ఐరన్ పైప్స్ వేస్తున్నారు. గోడ కట్టడం అనేది మంచిదే, కానీ వయసు రీత్యా పెద్దవాళ్ళు ఎక్కాలనుకున్నప్పుడు వాళ్ళ చేతికి గ్రిప్ ఉండదు. అప్పుడైనా సైడ్ వాళ్ళకి ఏదైనా పైప్ వేసే పరిస్థితి రావచ్చు. ఇది అందరికీ కాదు, కొంతమందికి. స్టీల్ గ్రిల్ విషయానికి వస్తే కంప్లీట్ క్లోజింగ్ ఏరియాలో అంటే డూప్లెక్స్ హౌస్ లాంటిది, షాపింగ్ మాల్స్ ఇట్లాంటి వాటికైతే స్టీల్ గ్రిల్ ఉంటే బాగుంటుంది. మనమేమనుకుంటాము, స్టీల్ గ్రిల్ అయితే మెయింటెనెన్స్ అవసరం ఉండదని. వేసిన కొత్తలో ఏదైనా బాగానే ఉంటుంది సార్, కొన్నాళ్ళ తర్వాత దాని ఒరిజినాలిటీ పోతుంది.
మనిషి అవసరానికి తయారు చేసిన ఏ వస్తువైనా మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉంటేనే బాగుంటుంది. ఎంత స్టీల్ అయినా ఎండ వర్షం పడ్డం వలన కొన్ని సంవత్సరాల తర్వాత తుప్పు లాంటి మరకలు పడతాయి. మేమైతే ఓపెన్ ఏరియా కాబట్టి 2 ఇంచెస్ స్క్వేర్ పైప్ వేసి స్టెప్స్కి రెండు పక్కల గ్రిల్ చేసాం. 2 ఇంచెస్ పైప్లో కూడా గేజ్ ఉన్నదాన్నే వేసాం. గేజ్ అంటే ఏం లేదు సార్, వెల్డింగ్ చేసేటప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. గేజ్ లేకపోతే వెల్డింగ్ చేసేటప్పుడు పైప్కి హోల్ కూడా పడవచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత ఫైనల్ ఫినిషింగ్ ప్లాస్టింగ్ చేస్తాం. అది చేసి నీళ్లు చల్లడం అయిపోయిన తర్వాత అలాగే వదిలేయకుండా వాటర్ ప్రూఫింగ్ పెయింట్ వేస్తే 7 to 8 years ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇంటి లోపలైతే టైల్స్ లేదా గ్రానైట్ లాంటివి వేసినా ఎక్కడా నీళ్లు లోపలికి దిగకుండా చేసినప్పుడే స్టెప్స్ కింద పెచ్చులు ఊడిపోవడం అంటూ ఏమీ ఉండదు. నీళ్లు లోపలికి దిగడమా లేదా నీళ్లు పీల్చుకోవడమా, ఇవి రెండు జరిగినప్పుడే ఏ డ్యామేజ్ అయినా జరుగుతుంది. మనం వాడే సిమెంటు, అడ్మిక్చర్సు, మెటీరియల్ ఎంత బలమైనదైనా అయినా నిర్మాణం బలంగా దృఢంగా ఉండొచ్చేమో కానీ నాణ్యతగా స్థిరంగా అలాగే ఉండాలంటే, ఎలాంటి రిపేర్స్ రాకూడదంటే ప్లాస్టింగ్ చేసిన వెంటనే వాటర్ ప్రూఫింగ్ పెయింట్, టైల్స్ లాంటివి వేస్తే ఎపాక్సీ ఇలాంటివి ఫిల్ చేయాలి. ఇలా చేస్తే మెట్లు పెచ్చులు ఊడిపోవడం అంటూ ఏమీ ఉండదు. స్లాబ్ అయినా మెట్లయినా ఏదో రకంగా ఎక్కడో ఓ చోట నీళ్లు లోపలికి దిగడానికి దారి దొరికితే పెచ్చులు ఊడిపోవడం పక్కా. సార్, దేనికైనా మెయింటెనెన్స్ అనేది కామన్. స్టీల్ గ్రిల్ అయినా ఏదైనా అప్పుడప్పుడు పెయింట్ వేసుకుంటే దాని పటుత్వము దృఢత్వము అలాగే ఉంటుంది. మనిషి అవసరానికి తయారు చేసిన ఏ వస్తువైనా అప్పుడప్పుడు మెయింటెనెన్స్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. మనిషే శాశ్వతం కానప్పుడు మనిషి అవసరానికి తయారు చేసిన వస్తువు ఏది కూడా శాశ్వతం కాదు సార్. కొన్నాళ్ళ పాటు రిపేర్లు రాకుండా ఉండొచ్చేమో కానీ ఖచ్చితంగా రిపేర్లు వస్తాయి.